ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహర్షులు అన్నటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మనం గత 2 రోజుల నుంచి మానవుని యొక్క జీవిత పరమార్థాలు అనే టాపిక్ గురించి తెలుసుకుంటున్నాం. మరి మానవుని యొక్క జీవిత పరమార్థాలు ఏవి అంటే 5 రకాలుగా ఉంటాయి. అందులో భుక్తి, రక్తి, యుక్తి, ముక్తి, శక్తి, ఈ 5 పార్ట్స్. దీంట్లో మనం మూడింటి గురించి తెలుసుకున్నాం. భుక్తి, రక్తి, యుక్తి గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం ముక్తి గురించి తెలుసుకుందాం. ముక్తి అంటే ఇది ఆధ్యాత్మిక విజ్ఞానము. ఈ ఆధ్యాత్మిక విజ్ఞానం ద్వారానే మనకు ముక్తి వస్తుంది. అంటే మనం గురువుల ద్వారా ఏదైతే వింటున్నామో ఆ విన్న దాన్ని ఆచరణలోకి తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే అప్పుడు మనం ఈ ముక్తిని సాధించడానికి మనకు అవకాశం ఉంటుంది. మరి ఈ విజ్ఞానం అనేది ఆచరణలో పెట్టుకుంటే తెలుసుకున్నంత మాత్రాన మనకు ముక్తి రాదు. తెలుసుకొని ఆచరణలో పెట్టుకుంటేనే, సాధన చేస్తుంటేనే మనకు ఈ ముక్తి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరో ఎంతో మంది చెప్తారు, గురువులు చెప్తున్నారు, నీవు ఆత్మవు అని, నువ్వు దేహానివి కాదు ఆత్మవు అని చెప్తున్నారు. మరి ఆత్మ అని చెప్పినంత మాత్రాన, మనం తెలుసుకున్నంత మాత్రాన, మనం మన నోటితో అన్నంత మాత్రాన ముక్తి వస్తుందా అంటే రాదు. ఆ జ్ఞానం ఎలా ఉండాలంటే మనం ఆత్మగా ప్రవర్తించాలి. ఆత్మగా ప్రవర్తించాలంటే ఏముండాలి మనలో? ప్రేమ, కరుణ, జాలి, దయ, ఇవన్నీ ఉండాలి. ఊరికే నేను దేహం కాదు, శరీరం, నేను ఆత్మను అన్నంత మాత్రాన కాదు. మరి దేహం అనుకున్నంతసేపు మనం ఈర్ష, ద్వేషం, స్వార్థం ఇవన్నీ మనలో ఉంటాయి. మరి పూర్తి ఆపోజిట్గా ఆత్మ అన్నప్పుడు, ఆత్మ అంటే ఇక్కడ ఎవరు? భగవంతుడు. భగవంతుడు అన్నప్పుడు మంచి గుణాలు ఉండాలి. ఆ మంచి గుణాలు ఉండడమే కాదు, ప్రతి క్షణం వాటిని ఆచరించాలి. ఆచరిస్తేనే అక్కడ మనం ఈ ముక్తిని పొందడానికి కొంచెం మనకు అవకాశం ఉంటుంది. మరి ఆత్మగా ప్రవర్తించినప్పుడే మనకు ముక్తి. అంటే జీవించి ఉండగానే ముక్త స్థితిలో ఉంటాం. అందరు ఏమనుకుంటారు, ముక్తి అంటే చనిపోయినప్పుడు వచ్చేది ముక్తి అనుకుంటారు. కాదు, జీవించి ఉండగానే ఆ ముక్త స్థితిలో ఉండాలి. అంటే ఇక్కడ మానం, అవమానం ఇవి రెండు దేనివి అంటే దేహానివి. ఎవరైనా చూడండి, మనల్ని ఎవరైనా తిట్టారనుకోండి, తిడితే మనకేమవుతుంది? వెంటనే కోపం వచ్చేస్తుంది మనకు కదా. మరి ఆ తిట్టినప్పుడు అది శరీరానిదా అంటే శరీరానిది కదా. ఎవరైనా మనని అవమానం చేస్తే, సారీ, శరీరానికి కాదు మనస్సుది. ఎందుకంటే ఎవరైనా అవమానం చేశారనుకోండి, అవమానం చేసినప్పుడు అది శరీరానికి బాధ కలిగిస్తుందా, మనసుకు బాధ కలిగిస్తుందా అంటే మన మనసుకే బాధ కలిగిస్తుంది. కాబట్టి మనసుది. ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, అప్పుడు అది శరీరానిది అవుతుంది. ఇక్కడ మనస్సుది. మన ఎవరైనా అవమానించారు అంటే మన మనస్సుకు బాధ కలుగుతుంది. ఇప్పుడు ఆ సందర్భంలో మనం మన మనస్సును పట్టించుకోకుండా ఆత్మగా జీవించగలగాలి. జీవించగలిగితేనే మనం ఆత్మగా ప్రవర్తించినట్లు. అంటే ప్రతి ఒక్కరిని నీవు క్షమించగలుగుతావు ఆత్మ అనుకుంటే. శరీరం అనుకుంటే వెంటనే నీ కోపం వస్తుంది, తిరిగి ఒక మాట మళ్ళీ అంటాం. మరి ఒక బుద్ధుడిలాగా జీవించగలగాలి. చూడండి, బుద్ధుడిని ఎవరైనా ఏమైనా తిట్టారనుకోండి, అతడు ఏమి పట్టించుకునేగా వాడు కాదు. మరి అతడు గొప్ప మహాచక్రవర్తి యొక్క కొడుకు బుద్ధుడు. కానీ అతడు తనలో ఉన్నటువంటి అహంకారం తగ్గించుకోవాలి. అసలు మానవుని యొక్క పుట్టుకకు మరణానికి ఏంది తెలుసుకోవాలి. తర్వాత తను ఎందుకు, తను కాదు మానవుడు ఎందుకు దుఃఖానికి లోనవుతున్నాడు, ఎందుకు ముసలివాడైతున్నాడు, ఎందుకు రోగగ్రస్తుడైతున్నాడు, ఇవన్నిటి గురించి విచారణ చేసుకోవడానికి తను భిక్షాటన చేసుకొని జీవించేవాడు. మరి చూస్తే పెద్దగా 6 అడుగుల అందగాడు, మహాచక్రవర్తి కుమారుడు, ఎంతో చక్కగా ఉన్నాడు. మరి అలాంటి వాణ్ణి చూస్తే అడుక్కుని తింటుంటే అందరూ ఏమంటారు? ఏమయ్యా నువ్వు ఒడ్డు పొడుగు ఇంత ముద్దుగున్నావు, అడుక్కొని తినడానికి నీవు ఏం అవసరము, మంచిగా ఏదైనా కష్టం చేసుకొని తినొచ్చు కదా అని చెప్పేసి చెడామడా తిట్టేవారు. ఒకసారి ఒకతను దగ్గర అడుక్కున్నాడంట. అడుక్కుంటే ఆయన ఇలా తిట్టి రకరకాలుగా తిట్లు తిట్టాడంట. అయినా సరే బుద్ధుడు ఏమి అనలేదంట. ఏమి అనకపోగా మరి బుద్ధుడు ఒకసారి ఆయన ఏం చేసిండంట, ఒక పావులా తీసి ఆయన గిన్నెలో వేసిండంట, బుద్ధుడి గిన్నెలో వేస్తే అతడు ఏం చేశాడంట, ఆ పావులా తీసి అతని చేతికి ఇచ్చేసాడంట. ఇచ్చేస్తే కామ్గా ఉన్నాడంట. ఆయన అడిగిండంట, ఎందుకు ఇంతసేపు తిడితే ఏమనలేదు నువ్వు, ఇప్పుడు నేను పావులా పైసలు ఇస్తే తిరిగి నాకు వాపస్ ఇస్తున్నావు ఎందుకు అని అడిగిండంట. అంటే అప్పుడు అన్నాడంట బుద్ధుడు, ఇంతసేపు నువ్వు తిట్లు తిట్టావు కదా, నేనేమీ అనలేదు, ఇప్పుడు నువ్వు పావులా ఇచ్చావు, నీ పావులా నీకు ఇచ్చాను, అంటే నీ పావులా నీ దగ్గరే ఉంది, ఇప్పుడు నువ్వు ఇంతసేపు తిట్టిన తిట్లన్నీ నీ దగ్గరే ఉన్నాయి అని చెప్పాడంట. అంటే ఇక్కడ మనల్ని ఎవరైనా అవమానిస్తే మనం కొంచెం ఈ నోటిని అదుపులో ఉంచుకుంటే అవన్నీ వాళ్ళకే సంబంధం అవుతాయి. అంటే తిరిగి వాళ్ళకే గుణపాఠం నేర్పిన వాళ్ళు. బుద్ధుడు ఆ విధంగానే చేశాడు కదా. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, బుద్ధుడు ముఖం మీద ఉమ్మించినా తుడుచుకొని ఏం చేసేవాడంట, తిరిగి వాళ్ళకే గుణపాఠం నేర్పేవాడంట. ఈ విధంగా ఆయన గుణపాఠాలు నేర్పిన. అలా చెప్పుకుంటూ పోతే బుద్ధుడి గురించి చాలా సందర్భాల్లో చాలా మందికి గుణపాఠం నేర్పించారు. ఏదో మనం ఊరికే కొంచెం ఇప్పుడు సబ్జెక్టు కొంచెం ఉదాహరణగా మనం చెప్పుకున్నాం. కాబట్టి ఒక బుద్ధుడిలా జీవించాలంటే మనకు ఎంతో సహనం ఉండాలి. సహనం ఉంటేనే మనం ఈ జీవితంలో ముందడుగు వేస్తాం. అందుకే మనకు మన పత్రిజీ కూడా చెప్తారు ఏమని, సహనమే ప్రగతి అని అంటుంటాడు కదా. ఆ సహనాన్ని మనం పాటించాలి. ఎందుకు ఆయన చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ శరీర స్థితి మనోస్థితి మనం దాటాలి అంటే మనం ఎన్నింటినో మన జీవితంలో సహించాలి, భరించాలి. కానీ మనకు ముక్కు మీదనే కోపం ఉంటుంది. ఎందుకు మనం ఎందుకు పడాలి, మన తప్పులేంది మనం ఎందుకు పడాలి అని మనం అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మన తప్పు లేకున్నా మనం పడ్డా కామ్గా ఉండిపోతే వాళ్ళు ఇంత కామ్గా ఎందుకున్నారు అని ఆలోచిస్తే వాళ్ళు తిట్టిన తిట్లు వాళ్ళకే అర్థమవుతాయి, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకే అర్థమవుతుంది. అందుకే మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎంతో సహనంతో ఓర్పుతో ఉండాలి. ఎంతసేపు నేను ఆత్మను, అనే ఎరుకలో ఉండాలి. ఆ ఎరుకలో ఉండపడం మనం చాలా మటుకు మర్చిపోతాం. ఎందుకు మర్చిపోతాం అంటే ఈ ప్రాపంచిక జీవితంలో మనం మాయకు వశం అవుతుంటాం. ఆ మాయకు వశం అవడం వల్ల దేన్ని మనం భరించలేకపోతాం. ఆ భరించలేని తత్వం ఉన్నప్పుడే మనకి ఇలాంటి ఈ కోపము ఇవన్నీ వస్తాయి. కానీ ఆ సమయంలో మనకు మన పత్రికారు చెప్పినటువంటి ఆ ఒక్క మాట ఏంటి? సహనమే ప్రగతి అని ఆ మాటను గుర్తు చేసుకోవాలి. విన్నది కాదు ముఖ్యము, దాన్ని మన జీవితంలో అప్లై చేయాలి. అదే ఆచరించడం అంటే ఇంకేదీ కాదు. ఇప్పుడు మనం ప్రాపంచిక జీవితంలో మన ఇంటి పద్ధతులు, మన పెద్దలు, మన అత్త మామ కానీ మన తాత ముత్తాతలు కానీ చెప్పినటువన్నీ తూచా తప్పకుండా ఎట్లా పాటిస్తాం? చెప్తుంటాం కదా, మా ఇంటి ఆచారము, మా పెద్దవాళ్ళు చెప్పిండ్రు, మా ఇంటి పద్ధతి ఇదే, మేము ఇట్లాగే చేస్తాము అని ఎంత ఆచరణాత్మకంగా మనం చేస్తుంటాం. నోములు అనుకోండి, పూజలు అనుకోండి, ఇంకా కొన్ని కొన్ని అన్నిటినీ పాటిస్తుంటాం కదా. అదే పాటింపు ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాత మన ఆధ్యాత్మిక గురువులు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని మనం ఆచరణలో పెట్టుకోవాలి. ఇక్కడ చెప్తాం, నేను దేహం కాదు ఆత్మను అని చెప్పడం గొప్ప కాదు, ఆచరణలో పెట్టుకోవడం గొప్ప. ఎప్పుడైతే నీవు నీ గురువుల దగ్గర విన్న జ్ఞానాన్ని ఆచరణలోకి తెచ్చుకుంటావో అప్పుడు నీవు ముక్తిని పొందుతావు. అది ఓకే. నెక్స్ట్ శక్తి. మరి ఈ శక్తి ఇవన్నీ శారీరక మానసిక ఏమంటారు, ఈ బుద్ధి వికసించడము, శారీరక పరిశ్రమ కానీ మానసిక పరిశ్రమ కానీ ఇవన్నీ మనం మోక్షం పొందాలంటే, మరి మోక్షం పొందాలంటే ఈ జ్ఞానం పొందాలంటే అన్నింటికీ ప్రతి ఒక్క దానికి మనకు శక్తి అనేది చాలా అవసరం. శక్తి లేనిది ఏమైనా చేయగలుగుతామా మనం? ఏ పని చెయ్యలేం. చూడండి, మనకి ఏదైనా ఒక పని వచ్చిందని చెయ్యాలని వచ్చింది, ఏం పని చేస్తాం అని మన యొక్క శరీరం అన్న తర్వాత ఏం నేర్చుకుంటాంలే అని మన మనస్సు అలసిపోయినా, బుద్ధి ఏదో ఒకటి జరుగుతుందిలే అని ఈ బుద్ధి అనుకున్నా, తర్వాత ఈ బుద్ధికి పదను పెట్టకపోయినా మోక్షం ఇప్పుడే ఎందుకు, ఇంకా మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకున్నప్పుడు చూద్దాంలే అని అనుకున్నా ఏమైతుందంటే ఇక్కడ తర్వాత ఈ జన్మకు మనం ఇప్పుడు ఎంజాయ్ చేద్దాంలే అన్నా ప్రతి దానికి మనకి ఇక్కడ శక్తి అవసరం. అంటే శరీరం అలసిపోకుండా ఉండాలంటే శక్తి అవసరము, ఈ మనసు అలసిపోకుండా ఉండాలన్నా శక్తి అవసరము, ఈ బుద్ధి సరి అయిన నిర్ణయం తీసుకోవాలన్నా శక్తి అవసరము, మోక్షము సంపాదించాలన్నా శక్తి అవసరం. ఈ నాలుగింటికి శక్తి తప్పకుండా కావాలి. ఈ నాలుగు మాటలు ఇవన్నీ చూడటానికి నాలుగు వేరు వేరు, కానీ కేవలం సంపాదించేదంతా శక్తి. మరి శక్తి దేని ద్వారా వస్తుంది అంటే కేవలం ధ్యానం ద్వారానే మనకు శక్తి వస్తుంది. అందరూ ధ్యానం వల్ల బలం వస్తుంది అనుకుంటారు. ధ్యానం వల్ల బలం రాదు. తింటే బలం వస్తుంది, కానీ ధ్యానం చేస్తే శక్తి వస్తుంది. ఆ విశ్వశక్తి మనలోకి రావాలంటే, మనలో ఉన్నటువంటి ఆ పరమాత్మను చేరుకోవాలంటే ఈ ఆత్మ అనంతమైనటువంటి శక్తిని సంపాదించాలి, శక్తివంతం అవ్వాలి. ఆ శక్తివంతమైనప్పుడే మనం ఆ పరమాత్మను దర్శించగలుగుతాం. ఆ పరమాత్మను దర్శించాలన్నా, శక్తిని సంపాదించాలన్నా ఉన్న ఒకే ఒక మార్గం శ్వాస మీద ధ్యాస, ధ్యానం. ఈ మార్గం ద్వారానే మనం శక్తిని సంపాదిస్తాము. తర్వాత ఈ మనస్సును శుద్ధి చేసుకుంటాము, బుద్ధికి సరి అయిన జ్ఞానం అందిస్తాము. ఈ మూడు సరి చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనం మోక్షాన్ని సంపాదించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ ధ్యానం చేస్తే మనం ప్రాపంచిక జీవితంలో ఎంతో అద్భుతంగా జీవించగలుగుతాం. అదే ధ్యానం చేయలేదనుకోండి, ఇంకంతా మనకు దుఃఖమే. ఈ దుఃఖం వల్ల మళ్ళీ పైలోకాలకు వెళ్తాం, కిందికి వస్తాం. ఆ పైలోకాల్లో మనం నేర్చుకునేది ఏమీ ఉండదు. ఈ భూమి మీదనే మనం నేర్చుకోవాల్సింది. ఒకవేళ నేర్చుకోకుండా నువ్వు పైనకి వెళ్ళావనుకోండి, పైనకి వెళ్ళాక అక్కడ కూడా నీకు దుఃఖమే. ఎందుకంటే అక్కడ నేర్చుకోవడానికి ఏముండదు. అయ్యో నేను కిందికి నేర్చుకోవడానికి పోయాను, ఏమి నేర్చుకోకుండా వచ్చాను అని చెప్పేసి మళ్ళీ అక్కడ కూడా నీవు ఈ కింద ఎలా దుఃఖిస్తుంటావో పైన కూడా అలానే దుఃఖిస్తుంటావు. ధ్యానం ఎవరి జీవితంలో ఉండగలదో వారు అద్భుతమైన జీవితాన్ని జీవించగలుగుతారు. మనం ఇప్పుడు తెలుసుకున్నటువంటి ఈ జీవిత పరమార్థాలన్నీ భుక్తి కానీ, రక్తి కానీ, యుక్తి కానీ, ముక్తి కానీ, చివరిదైనటువంటి శక్తి కానీ, ఇవన్నీ మనం ఉపయోగించుకుంటే ఎంతో ఆనందకరమైన జీవితం జీవిస్తాం. ధ్యానం ఉంటేనే మనం ఈ శరీరాన్ని ఆనందంగా ఉంచుకోగలుగుతాం, ఈ మనస్సును హాయిగా ఉంచుకోగలుగుతాం, బుద్ధిని వికసింపచేసుకోగలుగుతాం. తర్వాత ఈ శరీరం ఉండగానే మనం ఆ మోక్ష స్థితిని పొందగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసి ఆ మోక్షాన్ని పొందాలి. ఇదే మానవుని యొక్క జీవిత పరమార్థాలంటే ఇది. చివరికి ఎవరైనా సరే ఎక్కడైనా సరే చేసేది ఏంటి అంటే మోక్షాన్ని సంపాదించాల్సిందే. కాబట్టి మనందరం కూడా ప్రతిరోజు ధ్యానం చేసి ఆ మోక్ష స్థితిని పొందుదాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి ఒక 5 నిమిషాలు ధ్యానం చేద్దాం అందరం.